ఇదైతే ఏమనుకుంటున్నారా అండి, ఇదైతే ఒక స్పెషల్ puri అండి. అదే అటుకుల puri అండి. ఎంత సాఫ్ట్గా అలాగే పొంగుతూ మనకి చాలా బాగా ఉంటాయండి. లాంగ్ జర్నీలకు వెళ్ళినప్పుడు, ట్రిప్స్కి వెళ్ళినప్పుడు ఒక నాలుగు రోజులు నిలువైతే ఉంటాయండి ఈ పూరీలు. ఇంకా ఇందులోకైతే చట్నీ కానీ కర్రీలు కానీ ఏం అవసరం లేదండి, ఒట్టిగా అలానే తినేచ్చండి, అంత టేస్ట్గా ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి అటుకులతో puri అండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్ అయితే అటుకులు అయితే తీసుకున్నానండి. ఇంకా ఇక్కడైతే టూ టైమ్స్ అయితే వాష్ చేసుకుందాము. మనకు డస్ట్ ఉండింది అయితే వెళ్తుంది కదా బయటకి. ఇంకా అన్ని ఇలా వాటర్ అయితే వంపేసుకున్నాక కొద్దిగా వాటర్ అయితే వేసుకుందామండి. ఒక రెండు స్పూన్ల దాకా చాలు, మరి ఎక్కువ వద్దు. ఈ కొంచెం ఈ తడికి అయితే మనకు సాఫ్ట్గా అయితే ఒక ఐదు నిమిషాలు పెట్టేసుకుంటే సాఫ్ట్గా అయితే నానిపోతాయండి మనకు. ఇప్పుడైతే దీనిపైన ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే చూడండి మనకు అటుకులు అయితే బాగా నాన్నాయి. దీన్ని ఒక బౌల్లో అయితే తీసుకోవాలి వేరే దాంట్లోకి. ఇంకా ఇప్పుడు వేరే వేరే బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇలా బాగా స్మూత్గా స్మాష్ చేసుకోవాలి చేయితో. బాగా మెత్తగా అనేసుకోవాలి. మనకు ఎక్కువ ఇది అటుకులు మిశ్రమం గట్టిగా అనిపించింది అనుకో, కొంచెం వాటర్ అయితే వేసేసుకొని ఇంకా చేయితో అయితే బాగా స్మాష్ చేసుకోవాలి. చూడండి ఇలా బాగా మెత్తగా స్మాష్ చేసుకున్నా నేను, ఎక్కడ అటుకులు అయితే కనిపించడం లేదు మనకి. ఇందులోకి ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నా. ఒక కప్పు గోధుమ పిండి అలాగే హాఫ్ కప్పు శనగపిండి అయితే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంత కారం, అలాగే కొంచెం పసుపు, ఇంకా అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్. ఇంకా నేను ఇక్కడైతే ఒక రెండు పచ్చిమిర్చి అయితే ఇలా కచ్చపచ్చగా దంచుకొని ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇందులోకి ఒక రెండు స్పూన్ల దాకా అయితే ఆయిల్ అయితే వేడి చేసుకొని ఇందులోకి అయితే వేసుకోవాలి.
ఇంకా ఫస్ట్ ఇలా స్పూన్తో అయితే కలిపేసుకుందాము, ఎందుకంటే ఇప్పుడు కొంచెం వేడి వేడి ఆయిల్ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇంకా చేతితో అయితే చల్లారిన తర్వాత ఇంకా చేతితో అయితే బాగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటూ ఇంకా చపాతీ పిండిలా అయితే తడిపేసుకోవాలి. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ ఈ అటుకుల్లో తేమ అనేది ఉంటుంది కదా, చూసుకొని వేసుకోవాలి వాటర్ అయితే మనం. ఇంకా పిండి అంతా ఇలా బాగా కలిపేసుకోవాలి. కొంచెం పైన అయితే ఆయిల్ అయితే వేసేసుకొని ఈ పిండినంతా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా అంతా బాగా కలిపేసుకొని ప్లేట్ అయితే పెట్టేసుకుందామండి. ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే ఇంకా మనకు పిండి కూడా బాగా సాఫ్ట్గా నానిందండి. ఇప్పుడు దీన్ని ఇంకా చిన్న చిన్న బౌల్స్గా అయితే చేసుకోవాలి, puri సైజులో అయితే. ఇంకా ఇలా ఈ పిండి ముద్దని ఇలాగా చేసేసుకుంటున్నాను ఉండలుగా. ఇంకా మనకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే చేసుకోవచ్చు. ఇంకా నేను ఇక్కడైతే ఈ సైజ్ అయితే పిండి ముద్దనైతే తీసుకున్నాను. ఇంకా ఈ పూరీలు అయితే మనకు ఒక త్రీ డేస్ దాకా నిల్వ అయితే ఉంటాయండి. ఇంకా వీటిని అయితే మనం ఎక్కడైనా జర్నీలకి కానీ ఎక్కడైనా ట్రావెల్ చేసేటప్పుడు కానీ తీసుకోపోతే మనకు చాలా బాగుంటాయండి ఈ పూరీలు. ఇంకా అన్నీ ఇలా రౌండ్గా చుట్టేసుకుంటున్నాను. ఇంకా చుట్టేసుకొని ఇలా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. మనం తిక్కడానికి తొందరగా ఈజీగా అవుతుంది అన్నీ ఇలా చేసి పెట్టుకుంటే. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పొడిపిండి అయితే చల్లుకోవాలి. చల్లుకొని ఇంకా మనం puri అయితే తిక్కేసుకోవాలి. ఇలా తిక్కేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి.
ఇంకా అన్నీ ఇలా తిక్కేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ఇంకా వీటిని ఫ్రై చేసుకోవడానికి నేను ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా ఇప్పుడైతే ఇంకా puri అయితే వేస్తున్నాను. ఇంకా చూడండి, ఇంకా మనకు puri అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. చూడండి, మనకు ప్రతి puri అయితే పొంగుతుంది. ఈ పూరీలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి, హెల్త్ కూడా చాలా మంచిదండి. చూడండి, మనకు puri అయితే ఎంత బాగా పొంగిందో. ఇవైతే మనం బాగా డ్రైగా బాగా ఒట్టిగా ఫ్రై చేసుకున్న మనకు జర్నీలో అయితే తినే కొద్దీ తినాలనిపిస్తాయండి ఈ పూరీలు అయితే. ఇంకా మనకు ప్రతి puri అయితే పొంగుతుందండి ఇలా చేసుకోవడం వల్ల. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఇది కూడా ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నా. ఎప్పుడు ఒకే రకం కాకుండా పూరీలు ఇలా అటుకులతో చేస్తే చాలా టేస్టీగా, చాలా స్మూత్గా, అలాగే చాలా బాగుంటాయండి పూరీలు అయితే. మనకు ప్రతి puri కూడా ఇలా బాగా పొంగుతుందండి. ఇంకా పూరీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ఇంకా ఇప్పుడు మీకు లోపలైతే చూపిస్తాను చూడండి. మనకు చూడండి, లోపల కూడా ఎక్కడ మనకు పిండి అయితే లేదండి. ఎంత బాగా పొంగినాయండి మనకు పూరీల బూరల్లాగా చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, మీకు ఎక్కడైనా పిండి అనేది కనిపించడం లేదు, అసలుకి లేయర్గా బాగా వచ్చిందండి. ఇంకా ఇప్పుడు దీన్ని తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి.
టేస్ట్ అయితే సూపర్ ఉందండి. చాలా టేస్టీగా చాలా స్మూత్గా ఉన్నాయండి పూరీలు అయితే. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.